అందరికీ శుభోదయం. Telugu vikasam ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము మాండలికాలు ఏర్పడటానికి హేతువులు అంటే కారణాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాండలికానికి ఇంకొక మాండలికానికి భిన్నత్వాన్ని కొన్ని కారణాలను భాషా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇవి రాజకీయ, చారిత్రక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. రాజకీయ, చారిత్రక, ఆర్థిక, భౌగోళిక కారణాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో మొదటిగా చారిత్రక, రాజకీయ కారణాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ ప్రాంతాన్ని అనేక సంవత్సరాల నుండి మహమ్మదీయులు, కుతుబ్షాహీలు, నిజాములు పరిపాలించారు. వీరి పరిపాలనలో ఉండటం చేత ఈ ప్రాంతం ఇతర ప్రాంతాల నుండి వేరు చేయబడింది. కనుక ఈ భాషపై అరబిక్, పారసీకం, ఉర్దూ భాషల ప్రభావం పడటమే కాకుండా మరొక వైపు ఆ భాషల్లో సహజంగా కొన్ని మాండలిక తత్వానికి సంబంధించిన పదాలు ఏర్పడ్డాయి. సహజంగానే వాటిలో మాండలిక భాషకి సంబంధించినటువంటి పదాలు ఏర్పడటం జరిగింది. ఒక భాష ఇతర భాషల ప్రభావం చేత పదాలు నిర్మాణం కృత్రిమంగా తెచ్చుకున్నంత మాత్రాన ఆ భాషా మాండలికం భిన్న స్థితిని పొందలేదు. ఒక భాష అంతర్గుణంగా కొన్ని ప్రత్యేక పదాల నిర్మాణమును ఏర్పరచుకుంది. ఆ భాషలో మాండలికం ఉంది అని చెప్పచ్చు. ఈ తెలంగాణ భాషలో ఈ ఉర్దూ, పారసీకము, అరబీ పదాలే కాకుండా ప్రత్యేకమైనటువంటి తెలుగు పదాలు కూడా మనకి కనిపిస్తాయి. ఉదాహరణకి ఆనంగికాయ, పుంటికూర, బాసానాలు, ఎరుకలేదు, గాడ్పులు అంటే వేడిగాలులు, మొదలైనటువంటి పదాలు మనకి కనిపించటం అనేది జరుగుతుంది. ఇకపోతే రాయలసీమ అనేటటువంటిది ఈ ప్రాంతం చాలా కాలం విజయనగర రాజుల పరిపాలనలో ఇంకా చోళుల పరిపాలనలో ఉండటం అనేది జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న పలుకుబడులు మిగిలిన ప్రాంతాల పలుకుబడుల కన్నా విలక్షణంగా ఉండటం అనేది జరిగింది. రాయలసీమలోని పలుకుబడులు ప్రాచీన భాషకు చెందినది అని భాషాశాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం. ఈ భాషపై తమిళ, కన్నడ భాషల ప్రభావం ఎక్కువగా ఉన్నది అని మనకి తెలుస్తుంది. అంటే తమిళ కన్నడ భాషల ప్రభావం మనకి ఈ రాయలసీమ భాషలో మనకి కనిపిస్తుంది. ఉదాహరణకి కపిల, మడక, మోడము అంటే మబ్బు, వచ్చినాను మొదలైనటువంటి పదాలు మనకి ఈ రాయలసీమ భాషలో మనకి కనిపించటం అనేది జరుగుతుంది. ఈ కళింగాంధ్ర ప్రాంతము చాలా కాలం నుండి ఓండ్ర రాజుల పరిపాలనలోను గజపతుల పరిపాలనలోను ఉండటం అనేది జరిగింది. ఈ ప్రాంతంలో పలుకుబడులు మిగిలిన ప్రాంతం పలుకుబడుల కన్నా విలక్షణంగా ఉంటాయి. ఉదాహరణకి నక్కు, పోము అంటే పోవు, గొలుసు, నావు మొదలైనటువంటి పదాలు మనకి ఈ భాషలో కళింగాంధ్ర ప్రాంతంలో మనకి కనిపించటం అనేది జరుగుతుంది. మధ్య మాండలికాన్ని స్వేచ్ఛా ప్రాంతంగా మనము చెప్పుకోవచ్చు. అక్కడ రాజుల పరిపాలన ఉంది, కానీ ఒకే వంశం రాజులు అక్కడ పరిపాలించటం అనేది, ఎక్కువ కాలం పరిపాలించటం అనేది అక్కడ జరగలేదు. ఈ ప్రాంతంలోని ప్రజలు మిగిలిన ప్రాంతాలకు వ్యాపించటము, మిగిలిన ప్రాంతాలకు వెళ్ళటము, ఆ ప్రాంతంలో మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ ప్రాంతానికి రావటము అనేటటువంటిది జరుగుతూ ఉండేది. ఈ ప్రాంతంలోని పలుకుబడులు ఏ ఒక్క మాండలిక పలుకుబడులతోనూ సమానంగా ఉంటుంది. అంటే ప్రతి మాండలికంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడికి రావటము, ఇక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళటము జరుగుతూ ఉండటం వలన అన్ని మాండలిక పదాలు ఇక్కడ ఉండటం అనేది జరుగుతుంది. కనుక ఇతర మాండలిక పదాలన్నీ ఈ ప్రాంతంలో వ్యవహరించబడుతూ ఉంటాయి. రాజకీయ సుస్థిరత గల ఈ ప్రదేశం భౌగోళిక సుసంపన్నమైన వనరులు ఉండటం వలన ఆర్థికంగా కానీ ఆర్థిక పరంగా కూడా ఈ ప్రదేశం సుసంపన్నంగా మారింది. ఇక్కడ ఏంటి, భౌగోళిక పరిస్థితులు సుసంపన్నంగా చాలా ఎక్కువగా ఉన్నాయి. దాని కారణం చేత ఆర్థిక పరంగా కూడా ఇది గొప్పదిగా మారటం అనేది జరిగింది. ఈ రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక బలోపేతమైన ఈ ప్రదేశంలో వ్యవహరించేటటువంటి మాండలికము ప్రమాణ భాషగా కావటం అనేది అనువైనటువంటి పరిస్థితులు ఉండటం చేత ఈ మాండలికం ప్రమాణ భాష కావటానికి వీలుంది అని చెప్పవచ్చు. ఇక్కడ ఎక్కువ మంది రాజులు ఎక్కువ కాలం పరిపాలించలేదు కదా, కాబట్టి ఇది స్వచ్ఛమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రాంతం. ఇక్కడ వాళ్ళ మాండలికం అనేటటువంటిది వాళ్ళ మాండలికంతో పాటు వేరే ప్రాంతం యొక్క మాండలికాలు కూడా ఇక్కడ కలుస్తూ ఉన్నాయి. కలిసి అక్కడ ఒక స్వచ్ఛమైనటువంటి, అంటే అన్ని రాజకీయ పరంగా కానీ భౌగోళికంగా కానీ ఆర్థికంగా కానీ గొప్పదిగా కావటం చేత ఇక్కడ భాష అనేటటువంటిది, మాండలికం అనేటటువంటిది ప్రమాణ భాషగా ఇది చెప్పుకోవటం అనేది జరుగుతోంది. ఆత్మగౌరవ పద్ధతి. ఒక వ్యవహర్త కొన్ని ఉన్నత ఆశయాల చేత తన మాండలికాన్ని ఏ ప్రాంతము ఏ మాత్రము మరవకుండా ఒక మాట్లాడేటటువంటి ఒక వ్యక్తి తన ఆశయాల్ని చేత ఒక మాండలికాన్ని మర్చిపోకుండా ఇతర మాండలికాలపై తన మాండలిక ప్రభావాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఆ మాండలికం ప్రమాణ భాష అయినప్పుడు ప్రమాణ భాష అయినప్పుడు ఇతరులు కూడా ఆ ప్రమాణ మాండలికాన్ని మాట్లాడటానికి ప్రయత్నం చేయటం సర్వసాధారణమైనటువంటి విషయం. దీనితో అనుకరణ ప్రారంభమవుతుంది. ఇతర ప్రాంతాలు కూడా ఈ ప్రమాణ భాష కదా ఇది, కాబట్టి దీన్ని మనం నేర్చుకుందాము, మాట్లాడదాము అని దాన్ని, ఆ పదాల్ని అనుసరించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇతరుల ప్రమాణ భాషను అనుకరిస్తూ మాట్లాడటానికి చేసే ప్రయత్నాన్ని ప్రమాణీకరణం అని అంటారు. దీనివలన కూడా మాండలికంలో విభిన్న స్థితి ఏర్పడటం అనేది జరుగుతుంది. ఒక ప్రాంతంలో ఇతర ఉపవర్గ మాండలికాలు, ఉపవర్గ మాండలిక పదాలు ఉన్నప్పుడు ఆ ఉపవర్గ మాండలికాల కన్నా భిన్నమైనటువంటి మాండలికం వ్యవహరించే వ్యక్తి తన మాండలికాన్ని మాట్లాడటం కనిపిస్తుంది. అంటే ఒక ప్రాంతంలో అనేక మాండలికాలు కలిసి ఉన్నాయి. అక్కడ ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? భిన్నమైనటువంటి మాండలికాన్ని మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఆత్మగౌరవీకరణము అని అంటారు. ఆత్మ గౌరవీకరణము అంటే అనేక మాండలికాలు ఉన్నప్పుడు తను ఒక ప్రత్యేక మాండలికాన్ని ఎంచుకొని మాట్లాడటం అనేది జరుగుతోంది. కాబట్టి దాన్ని ఆత్మగౌరవీకరణము అని పేర్కొనటం అనేది జరిగింది. పరిసర భాషల ప్రభావం. ఆంధ్రప్రదేశ్లో కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలను కలుపుతూ చుట్టూ పరిసర ప్రాంతం వ్యాపించి ఉంది. ఒక ప్రాంతంలో రెండు భాషలు వ్యవహరిస్తున్నప్పుడు ఆ ప్రాంతంలోని వ్యక్తి ఆ రెండు భాషలపై సాధీకరణము సంపాదించుకుంటాడు. దాని మీద ఒక అధికారం అనేది సంపాదించుకుంటారు రెండు భాషల్ని నేర్చుకుని. అటువంటి వ్యక్తిని కోఆర్డినేట్ బెలింగ్వాల్ అని అంటం అనేది జరుగుతుంది. అంటే రెండు భాషల మీద అధికారం సాధించుకున్నటువంటి, సాధీకరణం సంపాదించుకున్నటువంటి ఆ వ్యక్తిని కోఆర్డినేట్ బిలింగ్వాల్ అని అనటం అనేది జరిగింది. అదేవిధంగా అదే ప్రాంతంలో ఒక వ్యక్తి రెండు భాషలపై సమాన అధికరణం కలిగి ఉన్న ఒక భాషను రాయటానికి కానీ మాట్లాడటానికి కానీ పూర్తిగా అధికారం ఉన్నప్పుడు ఆ వ్యక్తిని కాంపౌండ్ బిలింగ్వాల్ అని అనటం అనేది జరుగుతుంది. ఈ ప్రాంతంలో రెండు భాషలు పరస్పర ప్రభావానికి లోనవుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో రెండు భాషలు ఉన్నాయి. ఒకే సమానమైనటువంటి అధికారాన్ని అవి పొందుతూ ఉన్నాయి. పరస్పరము ఒకే ప్రభావాన్ని చూపించటం అనేది జరుగుతోంది. ఈ ప్రాంతాన్ని ద్విభాషా మండలం అని అంటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి కర్ణాటక తెలుగు. ఈ ప్రాంతాల పరిసర ప్రాంతంలో మాట్లాడే భాషను కనుక పరిశీలిస్తే ఈ విషయం మనకి తెలుస్తుంది. ఉదాహరణకి చూడండి, కన్ను కన్ను, అన్న అన్న, ఇలా మనం తెలుగు కన్ను, కన్నడ కన్ను, ఇలా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి భాష అనేది కొద్దిగా దగ్గర సంబంధం అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఈ తెలుగు మాండలిక పరిశోధన అంటే ఇటువంటి ప్రాంతాల్లోని భాషలు కూడా తీసుకుని సశాస్త్రీయంగా పరిశీలించటం. అప్పుడు ఈ సశాస్త్రీయంగా పరిశీలించినప్పుడు ఏమవుతుంది? మాండలిక స్థితి, తత్వము మొదలుగు అంశాలు మనకి తెలుసుకోగలుగుతాము. ఈ మాండలిక స్థితి, తత్వము అనేటటువంటి అంశాల్ని మనము తెలుసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వర్గమాండలికం. ఒక భాషను వ్యవహారంలో కొందరు సమాన లక్షణాలతో ఒక విధమైన భాషా విధానమును అనుసరించటం అనేది జరుగుతుంది. ఆ విధానాన్ని వర్గమాండలికంగా చెప్పచ్చు. ఈ వర్గమాండలికములో కుల, మత, శిష్ట, శిష్టేతర, వృత్తి మొదలైనటువంటి పదాలన్నీ కూడా మనకి కనిపించటం అనేది జరుగుతుంది. ఈ పదాలన్నీ కూడా మనకి వీటిట్లో వస్తూ ఉంటాయి. ఒక ప్రాంతంలో ఒక్కొక్క మారు కొన్ని వర్గాల మధ్య భేదాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. కనుక తెలుగులో సామాజిక లేక వర్గ మాండలికాలు ఉన్నాయని మనం చెప్పచ్చు. తెలుగులో కులమత మాండలికాలు ఉన్నాయా లేవా? కులమత మాండలికాలు ఉన్నాయా లేవా అన్నది వివాదాస్పదమైనటువంటి విషయం. దీన్ని పిఎస్ సుబ్రహ్మణ్యం గారు ఈ సుబ్రహ్మణ్యం గారు మొదలైన కొంతమంది తెలుగులో బ్రాహ్మణ, బ్రాహ్మణేతర మాండలికాలు ఉన్నాయని పేర్కొన్నారు. కానీ భద్రిరాజు కృష్ణమూర్తి గారు మాత్రం ఈ తెలుగులో కులమాండలికాలు లేవు అని నిర్ద్వందంగా పేర్కొనటం అనేది, అంటే స్పష్టంగా ప్రకటించటం అనేది జరిగింది. వీటి గురించి మనం తర్వాత వీడియోలో చర్చించుకుందాము. కనుక ఈ సమస్యపై మరింత లోతుగా పరిశోధన చేస్తే కానీ విషయం మనకి స్పష్టంగా తెలియదు, స్పష్టం కాదు అని తెలుస్తుంది. ఒకళ్ళేమో ఉన్నాయి అని చెప్తున్నారు, ఇంకొకళ్ళేమో లేవు అనేటటువంటిది చెప్పటం అనేది జరుగుతుంది. తెలుగులో వృత్తి మాండలికాలు కలవు అని స్పష్టంగా చెప్పచ్చు. తెలుగులో వేర్వేరు కులాలు, మతాలు ఉన్నప్పటికీ ఒకే వ్యక్తిని అంటే ఒకే వృత్తిని నిర్వహించేవారు ఒకే విధమైనటువంటి వృత్తికి సంబంధించినటువంటి మాండలిక పదాలు వాడటం జరుగుతూ ఉంటుంది. ఒకనాడు కులము, వర్గము అవినాభావ సంబంధం. కులము, వర్గము రెండు కలిసి దగ్గర దగ్గర సంబంధము కలిగి ఉన్న నేడు ఈ రెండు కూడా భిన్నంగా మారిపోయాయి. తెలుగుదేశాన్ని వృత్తి పదకోశ ఆధారంగా నాలుగు మాండలికాలుగా విభేదంగా నాలుగు మాండలికాలుగా విభజించటం అనేది జరిగింది. ఈ వృత్తి మాండలికం నిజానికి శాస్త్రీయమైన విభాగంగా మాండలిక శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఉదాహరణకి చూడండి, వృత్తులు నాలుగు మాండలికాలు, నాలుగు విభాగాలుగా వృత్తి మాండలికం నాలుగు మాండలికాలుగా విభేదాలు చేయటం అనేది జరిగింది అని మనం అనుకున్నాం కదా. ఉదాహరణకి వ్యవసాయ వృత్తికి సంబంధించినటువంటి పదాల్ని కనుక తీసుకుంటే నీరు పెట్టటం, నారు పోయటం, దుక్కి దున్నటం అనేటటువంటి మొదలైనటువంటి క్రియలు అనేటటువంటివి ఉన్నాయి. ఇవి పనికి సంబంధించినటువంటివి. ఈ క్రియలుకి నాగలి, మడక, పర్రు, తెగులు మొదలైనటువంటి నామవాచకాలు మనకి కనిపించటం అనేది జరుగుతుంది.
ఒక్కొక్క మారు వ్యవసాయేతర వర్గం వారు కూడా తమ నిత్యావసర వస్తువుల్లో, నిత్యావసరమైనటువంటి ఈ మాటలలో, పదాలలో ఒక వృత్తిని ఆధారంగా చేసుకుని వ్యంగ్యాత్మకంగా నుడికారాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. అంటే తమ నిత్యావసర లో జరిగేటటువంటి పనుల్లో కూడా ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పదాలను వ్యక్తులు మాట్లాడటం అనేది జరుగుతూ ఉన్నది. ఉదాహరణకి వ్యవసాయ వృత్తిలో సాధారణంగా కనిపించే నారు పోయటం జాతీయంగా ఉపయోగించటము. ఈ నారు పోయటం అనేటటువంటి పదాన్ని ఒక జాతీయంగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఉదాహరణకి చూడండి, నారు పోసేవాడు నీరు పోస్తాడు అనేటటువంటి జాతీయం. ఇక్కడ కోత కోయటం, చెట్టు ఎక్కించటం, కలుపు తీయటం, క్షవరం చేయటం, ఇటువంటి ఉదాహరణలు ఎన్నో మనకు నిత్య వ్యవహారంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఉదాహరణలు బట్టి తెలుగులో వృత్తి పదకోశం ఎంత బలీయమైందో మనము తెలుసుకోవచ్చు. ఈ వృత్తి పదాలకు సంబంధించినటువంటివి నిత్య వ్యవహారంలో కూడా మనం ఆ పదాల్ని వాడుతూ ఉన్నాము. కాబట్టి ఈ వృత్తి సంబంధించినటువంటి మాండలిక పదాలు మనము ఎక్కువగా ఉన్నాయి అని ఈ ఉదాహరణలు బట్టి తెలుసుకోవచ్చు. శిష్టము, శిష్టేతర మాండలికాలను గురించి తెలుసుకుందాం. తెలుగులో ప్రధానమైనటువంటి సామాజిక మాండలిక భేదాలని శిష్టము, శిష్టేతర భేదములతో ఈ భద్రిరాజు కృష్ణమూర్తి గారు విద్యావంతులను శిష్టము, శిష్టులని, విద్యావంతుల్ని శిష్టులని, శిష్టేతరుల్ని అవిద్యావంతులు అని పేర్కొనటం అనేది జరిగింది. ఇక్కడ ఆయన యొక్క అభిప్రాయం అది. భద్రిరాజు కృష్ణమూర్తి గారి అభిప్రాయంలో విద్యావంతుల్ని శిష్టులు అని, శిష్టేతరుల్ని అవిద్యావంతులు అని ఆయన అభిప్రాయపడ్డారు. శిష్ట సమాజంలో ఉన్నత స్థానాలను ఆక్రమించినటువంటి అధికారం, హోదా, పలుకుబడి ఉన్నవారు శిష్టులని, అవి లేనివారు శిష్టేతరులని మరొక అభిప్రాయం కూడా ఉన్నది. ఏది ఏమైనా సరే శిష్ట శిష్టేతరాల మధ్య మాత్రం భేదం అనేది మనకి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇక్కడ ఉదాహరణకి చూడండి, శిష్టము శిష్టేతరము అనేటటువంటి ఈ దానిలో పదాలలో తేడా ఏంటో మనం ఇప్పుడు గమనిద్దాం. ఉదాహరణకి చూడండి, శిష్టము శిష్టేతరము అంటే ఈ శిష్టములో ఒత్తులు లేక మహాప్రాణాలు నిలుస్తాయి. ఒత్తులు లేక మహాప్రాణాలు నిలుస్తాయి. శిష్టేతరంలో ఒత్తులు పోతాయి. ఉదాహరణకు చూడండి, భాగవతం భాగవతం, ధర్మం ధర్మం, భారం భారం. ఇలా శిష్టములో భాగవతం అంటే శిష్టేతరములో భాగవతం అని పలకటం అనేది జరుగుతోంది. అలాగే చూడండి, ఇంకొకటి హకారం నిలుస్తుంది. హకారం అనేది పోతుంది శిష్టేతరంలో. హక్కు అక్కు, హాయి ఆయి, రోహిణి రోయిణి, ఇలా మనకి కనిపించటం అనేది జరుగుతుంది. అలాగే అద్విరుక్త చకారం అనేది నిలుస్తుంది. చకారం సకారంగా మారటం అనేది జరుగుతుంది శిష్టేతరంలో. చందమామ సంద మామ, చా కాస్త సాగా మారింది. చుక్క సుక్క, చదువు సదువు అనేటటువంటిది శిష్టేతరంలో కనిపిస్తుంది. అలాగే పదాది వకారం ఈ ఈ ఏ ఏల ముందు నిలవటం అనేది జరుగుతుంది శిష్టంలో. అలాగే శిష్టేతరంలో పదాది వకారం ఎకారంగా మారుతుంది. వీధి ఈది, వెండి ఎండి, వేడి ఏడి. అలాగే సంయుక్త వర్ణాలు నిలుస్తాయి శిష్టంలో. శిష్టేతరంలో సంయుక్త వర్ణాలు స్వరభక్తి సమీకరణం పొందటం అనేది జరుగుతుంది. భక్తి బత్తి, చేస్తాడు చేత్తాడు, కలెక్టర్ కలెకటేరు. ఇలా మనకి పదాలులో భేదం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే చూడండి, ఇంకొకటి శాశాసాల భేదం కనబడుతుంది సిస్టంలో. శాశాలు సాగా మారటం అనేది జరుగుతుంది శిష్టేతరంలో. శివుడు శివుడు, భాష భాష, దోషము దోషము, శంఖము శంకు. గమనించారు కదా. అలాగే ఇంకొన్నిటిని చూద్దాము. మూర్ధన్యం దంతమూలీయ భేదాన్ని పాటిస్తారు. ఈ మూర్ధన్యము అనేటటువంటిది దంతమూల్య భేదాన్ని పాటించటం అనేది జరుగుతోంది. శిష్టేతరంలో మూర్ధన్యాలను దంతమూలీయాలుగా మార్చివేస్తారు.
పళ్ళెం పల్లెం, పెళ్ళాం పెళ్ళాం, బాణం బాణం, గుణం గుణం. ఇక్కడ లా కాస్త లాగా మారింది, అణ నా కాస్త నాగా మారటం అనేది జరిగింది. తర్వాత ఇంకొకటి ఉదాహరణ చూడండి. ఫ ప లు వేరువేరుగా ఉచ్చరించటం అనేది జరుగుతుంది శిష్టంలో. అలాగే శిష్టేతర లో ఫ పాగా మారుతుంది. ఈ ఫ అనేటటువంటి పాగా మారటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఫాకి పాకి తేడాలుగా ఉచ్చరించటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి చూడండి, ఆఫీసు దాన్నే ఆపీసు, కాఫీ కాపీ, సోఫా సోఫా ఇలా పలుకుతూ ఉంటారు. అలాగే ఇంకొకటి చూడండి, పదాది గకారం దేశీయ శబ్దాలలో నిలుస్తుంది. గట్టు గండి. గకారము గేగా మధ్యాంతర మాండలికంలో కనపడుతుంది శిష్టేతరంలో. గెట్టు గెండి అంటే గట్టు కాస్త గెట్టుగా మారింది, గండి కాస్త గెండిగా మారటం అనేది జరిగింది. ఇక్కడ విద్యావంతులలో యాస తక్కువగా ఉంటుంది, అవిద్యావంతుల్లో యాస ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. విద్యావంతుల భాషలో ఎరువు మాటలు ఎక్కువ ఉంటాయి. అంటే వేరే భాషకి సంబంధించినటువంటివి, వేరే మాండలికాలకి కానీ వేరే భాషలకి సంబంధించినటువంటి పదాలు కానీ ఎక్కువగా మనకి విద్యావంతుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ ఎరువు మాటలు అనేటటువంటిది వేరే భాషకి సంబంధించినటువంటి పదాలు శిష్టేతరుల్లో మనకి కనిపించదు. శిష్టుల్లో దేశీయ పదాలు తక్కువ, శిష్టేతరుల్లో దేశీయ పదాలు ఎక్కువ. అంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పదాలు తక్కువగా మనకి కనిపిస్తాయి ఈ శిష్టులలో, వాళ్ళ వ్యవహారిక భాషలో, వాళ్ళ భాషలో మాటల్లో. శిష్టేతరుల్లో ఈ దేశీయ పదాలు అంటే తమ ప్రాంతంలో ఉన్నటువంటి వాడుక పదాలని ఎక్కువగా వాళ్ళు ఉపయోగించటం అనేది జరుగుతుంది. ఇకపోతే జాతీయాలు నుడికారము అనేటటువంటిది తక్కువగా కనిపిస్తుంది ఈ శిష్టుల్లో. జాతీయము నుడికారాలు అనేటటువంటివి ఎక్కువగా కనిపిస్తాయి మనకి. ఈ శిష్టేతరులు అవిద్యావంతులు చూడండి, వాళ్ళు ఎక్కువగా ఈ జాతీయాలు కానీ ఈ సామెతలు కానీ ఎక్కువగా వాడటం అనేది జరుగుతూ ఉంటుంది. మనకి పెద్దవాళ్ళు అనేటటువంటిది వాళ్ళు ఎక్కువగా ఈ పదాలని, ఈ జాతీయాలు సామెతల్ని ఉపయోగిస్తూ ఉంటారు భాషలో మాట్లాడేటప్పుడు. వీళ్ళు మాత్రం వాటిని ఉపయోగించరు. విద్యావంతుల్లో కృతక ప్రామాణికం ఎక్కువగా కనపడుతుంది. అంటే కృత్రిమమైనది. అన్ని మాండలికాల్ని వీళ్ళు కలుపుకొని మాట్లాడుతూ ఉంటారు కదా, అన్ని భాషల్ని కలుపుకొని. కాబట్టి ఆ ప్రామాణికము అనేది ఎక్కువగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. శిష్టేతరుల్లో సహజమైనటువంటి మాండలికం కనబడుతుంది. వీళ్ళల్లో ఏంటి, సహజంగా ఉండేటటువంటి మాండలిక పదాలే ఇక్కడ కనిపించటం అనేది జరుగుతుంది. ఇది శిష్టుల్లో శిష్టేతరుల్లో ఉండేటటువంటిది. ఉదాహరణకి చూడండి, హారతి, ఆరతి అని పలకాలి. శనగకాయలు, దీన్నే నిజానికి సనగకాయలు అని ఉచ్చరించటం అనేది, పలకటం అనేది జరగాలి. ఇట్లా ఈ శిష్టాలు శిష్టేతర మాండలికాల్ని గనక గమనిస్తే ఈ తేడాలు మనం ఎక్కువగా చూడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ఇంకో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.